భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించడమే దేవస్థాన ప్రధాన లక్ష్యమని సింహాచల క్షేత్రం అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు అన్నారు. భక్తుల సౌకర్యార్థం సింహగిరికి తొలిసారి ఏసీ విద్యుత్ బస్సును ఆయన శనివారం ప్రారంభించారు. శ్రీకృష్ణాపురం గోశాల నుంచి బస్సులో సింహగిరికి ప్రయాణం కూడా చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ భక్తుల ద్వారా వచ్చిన ఆదాయాన్ని వారి సౌకర్యాల కోసమే ఖర్చు చేయాలన్నారు. చందనోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించిన అధికారులు, సిబ్బందిని అభినందించారు. పెద్దల్ని గౌరవించడం మన ధర్మమని, అందుకోసం ఇతరుల్ని ఇబ్బంది పెట్టడం మంచిది కాదన్నారు. సోలార్ విద్యుత్ ద్వారా రెండు లక్షల యూనిట్లు మిగులుతున్నాయని, ఈ నేపథ్యంలో విద్యుత్ బస్సుల వినియోగం ఉపయోగకరంగా ఉంటుందన్నారు. బస్సు టికెట్ కూడా పెంచాల్సిన అవసరం ఉండదని భావిస్తున్నట్టు తెలిపారు. నిర్వహణ ఖర్చులు వస్తే చాలని అన్నారు.
శ్రీ శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఈరోజు మన చైర్మన్ గారి అమృత హస్తాల మీద మనం మొదటి ఎలక్ట్రిక్ బస్సుని ఈరోజు ప్రారంభించాం. ఇది భక్తులకి అందుబాటులోకి తీసుకొచ్చి భక్తులకి మెరుగైన సౌకర్యాలు ఇవ్వాలని వారు ఏదైతే సంకల్పించారో ఆ సంకల్పం మేరకు, వారి దృఢ సంకల్పం మేరకు ఈరోజు మనం ఈ బస్సును ప్రారంభించాం. రెండో బస్సు కూడా అతి త్వరలోనే మన దేవస్థానానికి వస్తుంది. ఒక త్రీ మంత్స్ తర్వాత మరలా చూసుకుని అవసరం మేరకు మనం బస్సును ఇంకా పెంచుకునే కార్యక్రమం కానీ మిగతా కార్యక్రమాలు చేయడానికి కూడా వారు సంకల్పించారు. భక్తులే భగవంతునికి నిజమైన ప్రతినిధులు అన్న కాన్సెప్ట్ని ఇక్కడ మనసా వాచ చైర్మన్ గారి సంకల్పంతో మేము కూడా ఆ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. నిన్న చందనోత్సవం చూస్తే కూడా భక్తులు అతి తక్కువ సమయంలోనే దర్శనం చేసుకునే విధంగా ప్రణాళిక సిద్ధం చేయడం కానీ, దాన్ని మనం నిజం చేయడం కానీ జరిగింది. తర్వాత రేటు కూడా భక్తులకి ఇప్పుడు ఏదైతే పదిహేను రూపాయలు ఉందో అదే అమౌంట్. ఎక్కడ మీరు ఏ దేవస్థానంలో చూసినా కూడా ఇంత తక్కువ రేటులో దేవస్థానం బస్సుల్లో ఉన్న పరిస్థితి లేదు, వాతావరణం లేదు. ఒక ఎలక్ట్రిక్ బస్సులో కూడా అదే రేటుతో వాళ్ళు వెళ్ళడం, అదే ఫ్రెష్నెస్, అంటే వారు బస్సు ఎక్కి దిగేటప్పుడు కూడా అదే ఫ్రెష్నెస్తో వెళ్ళాలి. మరింతగా వారి నేతృత్వంలో మరింతగా మనం భక్తులకు మెరుగైన సౌకర్యాలు తీసుకొచ్చి మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి సంకల్పిస్తున్నాం. జై శ్రీరామ్.